కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలోని బొర్లం శివారులో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సు టీవీఎస్ ఎక్సెల్ ఢీకొట్టిన సంఘటనలో గాంధారి మండలం సోమ్లా నాయక్ తండాకు చెందిన రమావత్ గోవింద్ స్పాట్లోనే మృతి చెందగా, రమావత్ రాములు నిజామాబాద్ ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యంలో మృతి చెందారు. మరో బైక్పై వెళ్తున్న వ్యక్తిని తీవ్ర గాయాలయ్యాయి. వీరు బాన్సువాడ వారపసంతకు వస్తున్న సమయంలో ప్రమాదం జరిగింది. బొర్లం క్యాంప్ మెయిన్ రోడ్డుపై పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తున్నారని, మరో దారి నుండి ప్రధాన రహదారిపై వస్తూ ఉండగా ఈ ఘటన జరిగింది. పోలీసుల వల్లనే మరో దారిపై వెళ్లడం వల్ల ప్రమాదం జరిగింది అని పోలీసులపై చర్యలు తీసుకోవాలి అని మృతదేహాన్ని పోలీస్ స్టేషన్ ముందు పెట్టి కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. పోలీసు వారిని సముదాయించే ప్రయత్నం చేస్తున్నారు.
బోర్లం క్యాంప్ తాండా, బాన్సువాడ మండల్. సార్, పోలీస్ వాళ్ళు ఆపుతున్నారు కాబట్టి ఈ టర్నింగ్లో వాళ్ళు పోలీస్ వల్ల స్పీడ్గా వచ్చేటి వస్తున్నారు. దానివల్ల తప్పించుకున్న ప్రయత్నంలో బస్ వచ్చి గుద్దేసింది. ఆ సంఘటన జరిగింది సార్ ఇక్కడ.